హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాంలేండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటా. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఇలా ఇప్పుడు వరకు ఎలా సపోర్ట్ చేశారో ఇంక ముందు కూడా అలానే సపోర్ట్ చేయండి. గట్టిగా అరుస్తున్నా కదా, ఒక నిమిషం. తమిళనాడు సైడ్ కానీ కేరళ సైడ్ కానీ సంగటి అంటే కన్నా ఉత్త పిండి వేసే గెలుకుతారు. మనం కొంచెం బియ్యం వేసుకుంటాం కదా ఆంధ్ర సైడ్. అలాగా సంగటి గెలకను కట్టలేక గెంటితో గెలుపుతున్నాం చూడండి. చెక్క గంటలు ఉంటాయి కదా, నేనే కాదులేండి, అందరి పరిస్థితి అదే. అందులోకి కూర వచ్చి దుర్గా, అందులోకి వచ్చి కూర మునక్కాయి చికెన్ పులుసు అండి. నిమ్మకాయ ఊరగాయ పెడదాము అనుకుంటున్నా, దానికోసమని ఈ నిమ్మకాయలు అయితే తీసుకున్నా. ఫస్ట్ ఈ నిమ్మకాయలు తెచ్చిందనమాట మా అక్క పచ్చడి కోసమని. చిన్నకాయలు అయితే మన కాయల్లాగా ఉంటాయి, బాగుంటాయి అని. కాకపోతే నాకు తెలిసిన విషయం ఏమి అంటే, ఈ నిమ్మకాయలు ఇలా ఇలా ఆకుపచ్చ రంగులో ఉండే నిమ్మకాయలు వచ్చి చేదుగా ఉంటాయంట ఊరగాయ పెడితే. అందుకని మళ్ళీ ఇవి మానేసి ఈ కాయలు అయితే పెడుతున్నా. వీటిలో నుంచి రసం తీసేసి ఈ రసం పోసి ఈ కాయలకు ఊరగాయ పెడుతున్నా. ఇవి కలర్ ఏమి ఇలా అయిపోయినాయి అనిత అనుకుంటారా? వేడిళ్ళల్లో నానబెట్టానండి. కొంచెం ఏదన్నా పసురు ఉంటుంది కదా, అది పోతుంది అని, అందుకని ఈ కలర్లు అయితే వచ్చినాయి. ఇవైతే వేడిళ్ళలో నానబెట్టి బాగా కడుక్కొని దుర్గా అంతా బాగా తుడిచి ఇక్కడ పెట్టింది నిమ్మకాయలు అయితే. ఇప్పుడు వీటిని ఇంకా చిన్న చిన్న ఒప్పుల కింద కోసేసుకొని ఊరేసుకుందాం ఈరోజు. ఈరోజు ఊరేసుకుంటే రేపు తిరగవాత పెట్టుకోవచ్చు. తిరగవాత అంటే అదే పోపండి, నాకు తిరగవాత వస్తుంది. తిరగబాత రేపు పెట్టుకోవచ్చు, లేదా సాయంత్రం అయినా పెట్టుకోవచ్చు తిరగబాత అనేది. ఇప్పటికైతే ఇవి కోసి ఎత్తి పెట్టుకుందామని. ఇంకా దుర్గా వీటిని రసం తీసుకొని ఇవి కోసి పెట్టుకుందాం. ఇంతంత ఉప్పులు కోసుకుంటాను, ఎక్కువ పెద్ద పెద్ద ఉప్పులు కాకుండా చిన్న చిన్నవి. కాకపోతే నీళ్లు తేమ ఉన్నదంటే చెడిపోతుంది. ఊరగాయ పెట్టేటప్పుడు కానీ కొంచెం బాగా నీట్గా మనకు కూడా చేతులకు తడి లేకుండా చూసుకొని పెట్టుకుంటే కొన్ని రోజులు ఉంటుంది. మొన్న ఈ మధ్యలో మక్క పెట్ మక్క పెట్టింది అని చెప్పాను కదా, చాలా బాగుంది. అందుకే ఇప్పుడు మళ్ళీ మా అక్క దగ్గర పెట్టిద్దామా, లేకపోతే మా అక్క చెప్పింది అనమాట ఇలా ఇలా ప్రాసెస్ అని, అందుకని నేనైతే పెడుతున్నా. కొంచెం పెద్ద ఉప్పులే కోసుకుంటున్నానులేండి, ఎందుకంటే ఒక్కొక్క ఒక్క ఊరగాయ ఉప్పు వేసుకుంటే తినేయచ్చు. ఈ మెయిన్ నిమ్మకాయ ఊరగాయ ఎందులోకి బాగుంటుంది అంటే, మనం ఫ్రైడ్ రైస్లు చేసుకుంటాం కదా, చికెన్ ఫ్రైడ్ రైస్ కానీ ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ లేదంటే వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ కానీ ఏ ఫ్రైడ్ రైస్ అన్నా కానీ అందులేకి మాత్రము సూపర్ కాంబినేషన్ ఇది. నేనైతే ఇది తెలుసుకునే తింటాను అనమాట. నాకు ఎట్లా తెలుసు అంటే, నీకు చెప్తున్నా దుర్గా, మన వాళ్ళకి కాదు.
కొంచెం దూరంగా జూరంకాయలలో అవి కూడా పెరుకొని వచ్చి ఇట్లా ఊరగాయలు కలిపి పెట్టి భలే ఉండేది, కొంచెం స్వీటు కొంచెం ఒగురుగా. నాకు అప్పుడు తెలుసు అనమాట ఈ ఫ్రైడ్ రైస్ లేకి ఈ ఊరగాయ చాలా బాగా సెట్ అవుతుంది అని. అదే చెప్పింది సార్, తిని చూడు అనిత అని. బాగుండింది. ఓకే అండి, ఇవన్నీ కోసేద్దాం. ఫస్ట్ కొలతలు ఏం లేదులేండి, మనకు నచ్చిన కాయలు కొన్ని కాయలే కాబట్టి కొలతలు ఏం లేదులేండి. నాకు కూడా కొలతలతో పెద్ద పని లేదు, నాకు కూడా తెలియదు కూడా. నేను కూడా ఇది ఫస్ట్ టైం పెడుతున్నా ఊరగాయ అనేది, చూద్దాం ఎలా వస్తుందో. సరేనా? ఓకే, కోసేద్దాం. తెల్లగడ్డలు కూడా ఒలుచుకున్నా అండి నేను. నాకైతే తెల్లగడ్డలు కూడా ఇష్టం అనమాట. ఊరగాయలు బాగా ఉంటాయి తెల్లగడ్డలు ఊరితే ఆ మసాలాలలో, అందుకని తెల్లగడ్డలు కూడా ఇలా ఒలిచి బాగా కడిగి తేమ లేకుండా ఆరబెట్టుకున్నాయి ఇవి కూడా. ఇప్పుడు ఈ పాయలు పాయలు ఇట్లా వేసేసుకుంటాను అనమాట. అంటే కోసేది అట్లా ఏం లేకుండా ఇలానే వేసేసుకుంటా. చూడు దుర్గా, కలర్ కలర్గా ఉండే కదా. చూద్దాం కల్లుప్పేనా? కల్లుప్పు అది దొరికింది. ఇలా ఉంటుంది కల్లుప్పు వచ్చేసి. అంటే వీటిల్లోనే సంచులు ఉంటాయిలేండి, పెద్ద సంచులు చిన్న సంచులు. ఇది సాల్ట్. నిమ్మకాయ ఎక్కువ పులుపు ఉంటుంది కదా, ఉప్పు కూడా జాస్తినే పడుతుంది. కొంచెం చూసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని వేసుకోండి. మేమైతే ఈ ఉప్పు వేసుకుంటున్నాము. ఇందులో మసాలాలు ఏం వేయలా, ఉత్త ఉప్పే. కొంచెం ఉప్పు అయితే వేసుకున్నా. నాకు కొంచెం భయం లేండి, ఒకవేళ ఎక్కువ అయిపోతే, తక్కువ అయిపోయినా కానీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయిపోతే మళ్ళీ ఏం చేయలేం కదా, దాన్ని వేస్ట్గా పడేయాల. అందుకని కొంచెం తక్కువే వేసుకున్నా. ఇవి ఆ చిన్న నిమ్మకాయలు ఉన్నాయి కదా, ఆ చిన్న నిమ్మకాయలో నుంచి చూ తీసిన జ్యూస్ అనమాట మొత్తము. ఫోటో ఎత్తుకో ఒకటి, దుర్గా ఫోటో ఎత్తుకో, వీడియో తీసుకో అని చెప్పాలన్నమాట. ఇలాంటి గుజ్జు చూపి దుర్గా, ఇదిగోండి ఇలాంటి గుజ్జు. ఇది కూడా పడేయలేదన్నమాట నేను, మొత్తం కత్తి పెట్టి చాకు అంతా నలిపేసా అనమాట, మొత్తంగా తీసేసా. ఇంకా పసుపు, ఇందులో ఇప్పుడేమీ వేసేది లేదనమాట. దీన్ని అయితే కొంచెం పసుపు, చిన్న చెంచా కాబట్టి ఒక రెండు చెంచాలంత పసుపు. ఇంకా నెమ్మ ఏం లేదండి చెయ్యి. ఇవన్నీ వేసేసి ఇందులో ఉప్పు, పసుపు, తెల్లగడ్డలు, నిమ్మకాయ, నిమ్మకాయ రసం ఇవి మాత్రం వేసేసాను అనమాట. ఇంకా ఇవి దీంతో పాటు కలుపుకున్నా కదా, ఏదైనా గాజు సీసా ఉంటే అందులో ఎత్తి పెట్టుకోవచ్చు. చూద్దాం మన దగ్గర ఏమన్నా గాజు సీసా ఉందా లేదా. ఒకవేళ ఉంటే వేసి పెడదాము, లేకపోతే ఇంక అందులోనే ఉంటాయి. అంటేనే నువ్వే చెయ్యమ్మా, నేను చెప్పను, నేను నా వల్ల కాదు, నేను చేయనులే అంటది. ఆమె చేస్తుంది కూరలు బాగానే చేస్తుంది, కానీ కారం కొంచెం తక్కువ వేస్తుంది అనమాట. అలాగా మా అత్త కూడా బాగా చేస్తుంది కూరలు.
ఇంకా ఇప్పుడు నా పిల్లోళ్ళు ఉండడం వల్ల నా పిల్లోళ్ళకి ఏం కావాలో అవన్నీ ఆమె చేసి పెడతా ఉంటుంది. నేను ఎట్లా ఇంటికాడ ఉండేది లేదు, ఏం లేదు కదా, కాబట్టి అన్నీ నేర్చుకునింది. అప్పుడు ఒకప్పుడు ఏమీ చేతకు రాకుండా ఉన్నాయి. ఇప్పుడు నా బిడ్డలు పుట్టిన తర్వాత వాళ్ళకి ఏం కావాలన్నా చేసి పెడుతుంది. బిర్యానీ కానీ, మజ్బూస్ కానీ, జామున్లు, ఇట్లాంటివి ఏదైనా, అంటే మామూలు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లాగా చికెన్ రోల్స్ అవి ఇవన్నీ రావు, కానీ బిర్యానీ వరకు అయితే చేసి పెడుతుంది. బిర్యానీ కానీ మజ్బూస్ కానీ చేసి పెడుతుంది. ఎవరో ఒకరు ఉండాలి కదా అందుకు. ఓకే అండి, ఇవైతే చేసేసుకున్నాము. దీన్ని అయితే ఇంకా ఊరబెట్టేసుకుందాం, సరేనా? డబ్బా చూసుకొని, డబ్బా ఉంటే డబ్బాలో, లేదంటే అంతే. చూద్దాం రండి, పైకి వెళ్ళిన తర్వాత చూద్దాం.
అండి వచ్చేసింది అనిత. నిన్న ఊరగాయ కోసం చేశాను కదా, అది ఎలా ఊరిందో రండి చూసేద్దాం. నిన్న నానబెట్టాను అనమాట. ఈ రోజు అయితే ఇందులోకి ఇంకా మసాలాలు అయితే కలుపుకుంటున్నా. ఏమేం వేస్తున్నా, ఎలా ఊరింది కాయ అనేది చూద్దాం రండి. ఇదిగోండి ఇలా అయితే ఊరింది. నిన్నటి నుంచి నానబెట్టి పెట్టున్నాను అనమాట. తెల్లగడ్డ, ఉప్పు, పసుపు, ఆ నిమ్మకాయలు, నిమ్మకాయ రసము వేసి ఇలా అయితే ఊరేసిన నిన్నంతా. ఇంకా ఊరబెట్టినా కూడా బాగానే ఉండు, కానీ నాకు వాసన చూస్తా ఉంటేనే తినాలనిపి టెంప్టింగ్ గా ఉందనమాట. అందుకనే వేసేస్తే పోతాదిలే, మనం ఏం అమ్ముకోవడం కాదు. ఇంకా కొంచెం జీలకర్ర, మెంతులు, ఆవాలు. మెన్ ఆవాలు వచ్చేసి తిరగవాతలో వేసేది, జీలకర్ర అంతా మిక్సింగ్ ఉండాలండి. ఇవి మూడు ఫ్రై చేసుకొని మిక్సీకి అయితే వేసేసుకున్నాము. చిట్టపట్ట చిట్టపట్ట అంటాయి. ఇదిగోండి ఎగిపోయినాయి. గిన్నెలో అయితే పోసేద్దాం. పెనుములోనే ఉన్నాయనుకోండి మాడిపోతాయి, అందుకనే దీంట్లో తీసేసి ఇంక ఈ చల్లారే లోపల నూనె నూనె తక్కువ అయితే మక బంక పెట్టినటి.
ఆవాలు,
ఇదిగోండి తిరగవాతలకి ఇవే రొట్టెమిరపకాయలు, కరివేపాకు. కొంచెం తేమ ఉంది అందుకని బాగా ఎక్కున్నాం. ఇవి కూడా చల్లారినాయి. ఇవైతే మిక్సీకి పట్టేసుకుందాం. పొడి పొడి అయితే మిక్సీ పట్టేసుకున్నా చూడండి. మెంతులు, జీలకర్ర, ఆ ఆవాలు ఈ మూడు కలిపి పొడి అయితే పట్టేసుకున్నా. మంచి వాసన వస్తుంది. ఈ ఊరబెట్టిన దాంట్లోకి ఒక చెంచా, ఇప్పుడు పొడి కొట్టుకున్నా కదా, ఒక చెంచా అయితే వేసుకుంటున్నా. ఒకవేళ చేదు ఉంటుందో ఏమో తెలియదు నాకైతే, అందుకని ఒక చెంచా వేసుకుంటున్నా. ఇంక ఇందులోకి నిమ్మకాయ కాబట్టి కొంచెం కారం కూడా ఎక్కువే పడుతుంది, అందుకని నేను ఒక నాలుగు చెంచాల వరకు వేసుకుంటున్నా కారం. వేసుకొని చూసుకొని తర్వాత మళ్ళీ ఇది దుర్గా తెచ్చిందండి కారము, కూర కారము. దీన్ని కూర కారము అంటారు. వాళ్ళ సైడు కూరానికి కూరలకు సపరేట్ గా కొడతారనమాట. అది తెచ్చింటే అది వేస్తున్నాను. ఇది మాత్రం అయితే కారం వేసుకుంటున్నా. ఒక ఐదు నాలుగు చెంచాల వరకు వేసింటానులేండి, అర్ధ అర్ధ చెంచా కాబట్టి. వేసేసుకొని దీన్ని మొత్తం కలిపేసుకొని ఉప్పు కారం అయితే చూద్దాం. మట్టంగా కలుపుదాం. ఇలా అయితే కలిపేసుకున్నా. నాకైతే కొంచెం ఉప్పు తక్కువ వచ్చింది, అంటే నిన్న నిన్న సరిపోయింది, కానీ ఈ రోజు కొంచెం ఊరింది కాబట్టి పులుపు అనేది పులుపు డామినేట్ చేస్తుంది అనమాట ఉప్పు ఉప్పుని. అందుకనే పులుపు వస్తువుల్లో ఉప్పు ఎక్కువ పడుతుంది. ఇంక ఇది కూడా కలిపేసుకుందాం మట్టంగా. తర్వాత కూడా చల్లారిపోయింది బాగా. చల్లారిపోయిన తిరగబాతని అందులో వేసేసా. తిరగబాత బాగా చల్లారాలా, లేకపోతే వేడి వేడి తిరగబాత వేస్తే ఉప్పు అనేది తొందరగా మెత్తబడిపి ఏమంటారు చెడిపి అవకాశాలు ఉన్నాయి అన్నమాట. అందుకే తిరగబాత చల్లారిన తర్వాత కలుపుకోవాలి ఇందులో. నేనైతే నూనె సరిపోతుందని అనుకుంటున్నా, ఏమంటావు? నూనె సరిపోతుంది అని అని అనుకుంటున్నా. తెల్లగడ్డ తెల్లగడ్డ అంటున్నా, కరివేపాకు బాగా ఒట్టుగా ఎండిపోయింది దాంట్లో నూనెలో అనిందే. నేనైతే పచ్చివే వేసుకున్నా, కావాలంటే తెల్లవాతలో కూడా వేసుకొని వేసుకోవచ్చు కూడా. నాకైతే పచ్చి ఇట్లా ఊరితే బాగా అనిపిస్తాయి, ఆ పులుపు అనేది బాగా పడుతుంది వాటికి అనేది నా ఒపీనియన్ అబ్బా. ఇదిగోండి నిమ్మకాయ ఊరగాయ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఉప్పు చూడండి అందరూ, అందరూ కాదు ఎవరో ఒకరే. కొంతమంది హ్యాండ్ పెడితే చెడిపోతుందంట, అది నిజమో అబద్ధమో తెలీదు. అంటారబ్బా ఎవరంటే వాళ్ళు చేతులు పెట్టకూడదు ఊరగాయలో అని. ఊరగాయ పెట్టేటప్పుడు కానీ నీట్గా ఉండాలి, డేట్లు అవి రాకుండా అట్లా చూసుకొని ఊరగాయ అయితే తీయాలా అని అంటారనమాట. చాలా పెడితే ఇట్లా పెడితే వాటికి కాదులేండి, ఇవేముంది రెండు రోజులకి అయిపోతాయి. ఉప్పు చూస్తావు దుర్గా, నాకు ఒకరు తక్కువ అనిపించింది వేసిన, ఉప్పు కాదు కొంచెం రసం చూసి చూడు. అమ్మా ఎలా ఉంది చూడండి మా టేబుల్ అంతా గజిబిజి గజిబిజిగా ఉంది. ఇలా అండి ఊరగాయ అయితే ఇలా రెడీ చేసేసాను. ఇంకా ఊరగాయ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఇంకొక మూడు రోజులు ఇలా వదిలేసి మూడో రోజు కలిపితే అప్పుడు తెలుస్తుంది ఊరిందా లేదా, బాగుందా, ఉప్పు కారం అంతా అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు తెలియదు, ఇంకా నూనె వేసాను కాబట్టి పెద్దగా తెలియదు అనమాట. ఇంకా మూడో రోజు కలిపితే అప్పటికి ఊరగాయ అనేది అయిపోయినట్టే. ఓకే అండి, చూసారు కదా మన వీడియో చూసారు కదా. మన వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో కన్నా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్లీజ్ లైక్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఇంకొక నలుగురికి వెళ్తుంది వీడియో, వాళ్ళు చూసే అవకాశం ఉంటుంది. ఓకే అండి, బాయ్.